నమస్తే అండి. ఈ రోజు అయితే శ్రీ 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 మాచేనమ్మ అమ్మవారి ఆలయానికి అయితే రావడం జరిగిందండి. ఇదైతే పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం పెదమల్లం అనే గ్రామంలో ఉందండి. చాలా మంది ఈ ప్లేస్ అయితే మచేనమ్మ కట్ట అని పిలుస్తూ ఉంటారండి. ఈ అమ్మవారు అయితే ఈ ప్లేస్ లో వెలిసి సుమారు 400 సంవత్సరాలు అయిందటండి. శ్రీ మాచేనమ్మ అమ్మవారు అయితే పెదమల్లం గ్రామానికి చెందినటువంటి ఆడపడుచటండి. ఈవిడ చిన్నప్పటి నుంచి కూడా లక్ష్మీదేవి భక్తురాలట. ఈమె మనసులో ఏం కోరుకుంటే అవి జరిగేవని ఆ చుట్టుపక్కల వారంతా కూడా భావించేవారండి. ఆమెకు యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం జరిగిందటండి. ఆమె భర్త ఒక ఆశ్రమంలో గురువు గారి వద్ద శిష్యునిగా పనిచేస్తున్నారట. ఆ టైంలో గురువు గారు కాశీ పుణ్యక్షేత్రం చూడడానికి తనతో తన శిష్యులను వెంట తీసుకుని నడిచి వెళ్ళడానికి అయితే నిర్ణయించుకున్నారటండి. గురువు గారి శిష్యుల్లో ఒక్కరైన ఈమె భర్త భార్యతో చెప్పి కాశీ అయితే బయలుదేరారటండి. ఆ సమయం నందు శ్రీ మాచేనమ్మ అమ్మవారు ఒక నెల గర్భిణి అటండి. అయితే ఈ విషయం భర్తకు చెప్పలేదట. సుమారుగా 2 సంవత్సరాల తర్వాత భర్త కాశీ నుంచి ఇంటికి తిరిగి వచ్చాడంటండి. అదే టైంలో ఒక చిన్నారి పాపని ఎత్తుకుని ఆడిస్తూ తన భార్య అయితే వాళ్ళ ఇంటి దగ్గర కనిపించిందటండి. ఆమె భర్త ఎవరి పాప, ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి గట్టిగా ప్రశ్నించాడటండి. కోపోద్రిక్తుడైన భర్త ఆమె చెప్పిన మాటలు విశ్వసించక ఆమెను అత్తవారింటి నుండి పుట్టినిల్లైనటువంటి పెదమల్లం గ్రామంలో దించడానికి నిర్ణయించుకున్నాడండి. గోదావరి వెంబడి భర్త, భార్య, పిల్లతో సహా నడుస్తూ పెదమల్లం గ్రామం పొలిమేర వద్దకు వచ్చిన తర్వాత భర్త ఈ చిన్నారి పాప ఎలా పుట్టిందని చెప్పేసి నిజం చెప్పమని అడిగాడటండి. అలా గట్టిగా ప్రశ్నించేసరికి ఆమె భర్త మనసులో భావాన్ని గ్రహించి భర్తను ముందుకు నడవమని చిన్నారి పాపను ఎత్తుకుని పక్కనే ఉన్న ఒక పొదల చోటుకు వెళ్ళిందటండి. అమ్మా భూదేవి, నా భర్త నన్ను అనుమానించున్నాడు, కావున పంచభూతముల సాక్షిగా భూదేవి అందు ఐక్యం చేసుకోవాల్సిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాను తల్లి అని భూదేవిని కోరగా, భూదేవి ఆమె ఉన్న చోటనందే భూమి లోపలికి దారి ఇవ్వగా ఆమె ఆమె చిన్నారి భూదేవి అందు ఐక్యమవుతూ ఉన్నారటండి. భర్త వెనకకు చూసేసరికి మాచేనమ్మ చిన్నారి పాప శిరస్సుల వరకు భూగర్భం నందు దిగిపోవచ్చు కనిపించారు. అక్కడున్న భర్తకు వీళ్ళని ఏ విధంగా రక్షించాలో ఎలా కాపాడాలో అర్థం కాక ఆమెను జుట్టు పట్టుకుని పైకి లాగ్గా భర్త చేతిలోకి అయితే జుట్టు వచ్చేసిందటండి. ఇంకా అదే ప్లేస్లో తన భార్య మరియు చిన్నారి పాప శిరస్సుల వరకు తన భర్త చూస్తుండగానే శిలాప్రతిమలుగా అయితే మారిపోయారటండి. అంతే, ఆమె భర్తకు ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక భయాందోళనతో తన చేతిలో ఉన్నటువంటి జుట్టునైతే పక్కకు విసిరేసి ఊర్లోకి అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడటండి. తర్వాత ఆ జుట్టు విసిరిన ప్రదేశంలోని ఒక అతిపెద్ద వృక్షం అయితే వెలిసిందటండి. ఈ వృక్షాన్ని అయితే పేరులేని వృక్షంగా అయితే పిలుస్తారటండి. ఇది అమ్మవారి యొక్క జడగా భావిస్తారట. కొంతకాలం తర్వాత చుట్టుపక్కల గ్రామస్తులకు అమ్మవారు అయితే కనిపించి గ్రామ పొలిమేర యందు శ్రీ మాచేనమ్మ అమ్మవారు వెలిసినారని చెప్పగా గ్రామస్తులు వచ్చి చూడగా దివ్య సమ్మోహితమైనటువంటి శ్రీ మాచేనమ్మ అమ్మవారు చిన్నారి పాప విగ్రహాలు కనిపించాయటండి. ఆ తర్వాత నుంచి అమ్మవారిని కొలవడం ప్రారంభించారటండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారికి అయితే పేరు వచ్చిందట. తర్వాత ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కలిసి అమ్మవారిని ఎలాగైనా ఊర్లోకి తీసుకురావాలని చెప్పేసి అమ్మవారు ఉన్న ప్రాంతంలో ఎంత మట్టి తీసినా సరే అంత లోతుకు శిరస్సుల వరకే కనిపించసాగారటండి. ఇలా మట్టి తీసిన ప్లేస్లో సుమారు 5 అడుగుల బావి ఏర్పడగా అమ్మవారు అయితే మనకి చూడడానికైతే భూమి లోపలైతే కనిపిస్తారండి. అమ్మవారు ఆ ప్లేస్ నుంచి కదలకపోయేసరికి ఇంకా అదే ప్లేస్లో గ్రామస్తులు అయితే గుడి కట్టడానికి ప్రయత్నించారటండి. అలా ప్రయత్నించగా అమ్మవారు కలలో కనిపించి నాకు ఎండ వర్షం పడే విధంగా గుడి నిర్మాణం అయితే చేయాలని, గుడిపైన తాటాకు శిఖరం ఉండే విధంగా అమ్మవారు అయితే కోరారటండి. అందుకే అమ్మవారి శిఖరం చూస్తే ఇక్కడ తాటాకులతో అయితే పాక కింద కనిపిస్తుంది. అలాగే ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో అయితే అమ్మవారికి జాతర చాలా ఘనంగా చేస్తారటండి. ఇంత మహిమగల తల్లిని అయితే మీరు కూడా ఒకసారి అయితే దర్శించుకోండి. మన ఛానల్ అయితే ఫాలో చేయండి.